ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ పెను తుఫాను మెంథా తీర్మాన తీర్మానానికి సంబంధించి సమీపిస్తున్న నేపథ్యంలో పోర్టుల్లో అత్యధికంగా ప్రమాదకర స్థాయి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ తుఫాను కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉన్నందున ఆ ప్రాంతంలో ముప్పు తీవ్రంగా ఎక్కువగా ఉంటుంది. పదవ నెంబర్ అత్యధిక ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. పెను తుఫాను పోర్టుపై లేదా దాని సమీపంలోని తీరం దాటే అవకాశం ఉన్నందున అత్యంత ప్రమాదకరమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయని అధికారులు చెప్తున్నారు. ఇటు విశాఖపట్నం, గంగవరం, భీమునిపట్నం, కళింగపట్నం పోర్టుల్లో తొమ్మిదవ నెంబర్ ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేశారు. ఇటు మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం ఓడరేవుల్లో పోర్టులకు ఎనిమిదవ నెంబరు అధికారులు ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇటు మెంథా తుఫాన్ హెచ్చరికలు అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలను తీవ్రంగా వణికిస్తున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి పెను తుఫాన్ను గుర్తు చేసుకుని ఆందోళనకు గురవుతున్నారు. మరోపక్క జిల్లాలోని సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న ముప్పై నాలుగు గ్రామాలు సహా కంచరా ఇల్లు, పూరి గుడిసెల్లో ఉన్న వారిని తుఫాను పునరావాస కేంద్రాలకైతే తరలిస్తున్నారు. యంత్రాంగం కూడా భారీ స్థాయిలోనే సహాయక చర్యలు మొదలుపెట్టింది. దాదాపు ఆరు వేల మందిని తరలించేందుకు సిద్ధమయ్యారు. నూట ఇరవై పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇటు అమలాపురం, సఖినేటిపల్లిలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలైతే మోహరించాయి.
ఎనిమిది సంవత్సరాలు కాసింది.
మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఎవాక్యుయేషన్.
మోటుమోగి గ్రామ ప్రజలందరూ కూడా హెచ్చరిక. మొంథా తుఫాను కారణంగా విపరీతమైన గాలులు, పంటపాటు ఎక్కువ ఉండడం చేత ఎటువంటి ప్రజలందరూ.
మొంథా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇటు కాకినాడ, భీమవరంలో అలలు ఉధృతంగా ఎగసిపడుతున్నట్టు తెలుస్తుంది. ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. పరిస్థితిని అంచనా వేస్తున్నారు అధికారులు. ఎప్పటికప్పుడు సహాయక చర్యలనైతే ముమ్మరం చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా భీమవరం ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్,
మేడం, ఇప్పటికే ఆ ప్రభుత్వం యంత్రాంగం మెందో తుఫాను తీసుకోవాల్సిన చర్యలు చేపడుతుంది. అయినా సరే ప్రకృతి విలయతాండం చేస్తుందని చెప్పుకోవచ్చు. భీమవరం చుట్టుపక్కల ఏరియాలో ఆ నర్సాపురం, అలాగే మొగల్తూరు, అలాగే ఆ ఇంకా చిన్నమైన వాళ్ళ లంకలో ఆ పేరుపాలెం సంబంధించి ఆ మన సముద్ర తీర ప్రాంతాల్లో అలలు, రాకాసి అలలు బాగా ఆ వస్తున్నాయని చెప్పుకోవచ్చు. దీనికి ప్రజలు ఎప్పటికప్పుడు ప్రజలపై అధికార యంత్రాంగం రక్షణ రక్షణ చేపట్టింది. వారికి కావాల్సిన చర్యలను చేపడుతుంది. ఇరవై తొమ్మిది ఆ నివాస మనకి చర్యలు, రక్షణ చర్యలుగా ఇరవై తొమ్మిది ప్రాంతాలను ప్రజలను చేర్చారు. దాంట్లో ఇంచుమించు నాగ మన జిల్లా కలెక్టర్ నాగరాణి నాగరాణి చాలా ఎప్పటికప్పుడు పరీక్షలు సమీక్షిస్తూనే ఉన్నారు. ప్రజలు ఎంతో అప్రమత్తంగా ఉండాలని చెప్తూనే ఉన్నారు. ప్రభుత్వ యంత్రాంగంతో పాటు రాజకీయ నాయకులు ప్రజలకు ధైర్యంగా నిల ఉండాలని చెబుతున్నారు. ముఖ్యంగా సముద్రంలో చేపల వేటకు వెళ్లే వారిని ఆ వెళ్ళొద్దని, వెళ్ళిన వారిని వెనక్కి రప్పించాలనే ప్రయత్నం గట్టిగా జరుగుతుంది. లోతట్టు ప్రాంత ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, ప్రాణ ఆస్తి నష్టం లేకుండా ఉండాలని ఆదేశించారు.
Right, thank you Rajesh.
Motumogi గ్రామ ప్రజలందరూ కూడా హెచ్చరిక. మొంథా తుఫాను కారణంగా విపరీతమైన గాలులు, వర్షపాతం ఎక్కువ ఉండడం చేత ఎటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతూ పునరావాస కేంద్రాన్ని పరిశీలిస్తున్న మన ప్రియతమ నాయకులు, కాకినాడ సిటీ శాసనసభ్యులు.